అయిదేళ్లలో Ongole నగరంలో వైకాపా చేయని అభివృద్ధిని పది నెలల్లోనే ఆచరణలో చేసి చూపామని Ongole ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ తెలిపారు. ఒంగోలులోని ఎంఎస్ ఫంక్షన్ హాల్లో Ongole నియోజకవర్గ టీడీపీ మినీ మహానాడు నిర్వహించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ మహానాడు అంటే కార్యకర్తలకు నిజమైన పండుగ అని, మహానాడుకు తరలి రావాలని అన్నారు. పార్టీ కోసం కష్టపడిన వారికి పదవుల ద్వారా తగిన న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. మాజీ మంత్రిని ఉద్దేశించి మాట్లాడుతూ విధ్వంసం సృష్టించిన వారికి గత ఎన్నికల్లో ప్రజలు గుణపాఠం చెప్పారని అన్నారు. విర్రవీగి నోళ్లకు తగిన బుద్ధి చెబుతామని హెచ్చరించారు. Ongole పార్లమెంట్ అధ్యక్షులు, రాష్ట్ర పర్యాటకాభివృద్ధి సంస్థ చైర్మన్ నూకసాని బాలాజీ మాట్లాడుతూ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు గుర్తింపు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని కొనియాడారు. తొలుత ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మినీ మహానాడులో పది రకాల కీలక అంశాలపై తీర్మానాలు ఆమోదించారు.
రాష్ట్ర కార్యదర్శి కృష్ణకుమార్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. జిల్లా తెలుగు మహిళా కుర్చీలు కావాలి, కుర్చీలు. మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మన అందరి అభిమాన నాయకులు, ఆంధ్రుల ఆరాధ్య దైవం పెద్దలు స్వర్గీయ ఎన్టీ రామారావు గారిని నివాళులర్పించాల్సి కోరుతున్నాం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి రామచంద్ర గారి నాయకత్వం, వర్ధిల్లాలి రామచంద్ర గారి నాయకత్వం.
మండలం మండలంలో కేపల్లిపాలెం గ్రామం చాలా పెద్ద గ్రామం. దరిదాపుగా.
ఈ సంతాపం శ్రద్ధాంజలి ఘటించాలని చెప్పి కోరుకుంటూ అందరూ దయచేసి
మహనీయుడు మాకు పెట్టినటువంటి భిక్ష అనేది మాత్రం చెప్పక తప్పదని రాజకీయంగా ఎక్కడ విమర్శలు ఎదుర్కోలేదు, అవినీతిగా ఎక్కడ కూడా విమర్శలు ఎదుర్కోలేదు. ఎన్టీ రామారావు గారితో సమవుజ్జీలో పనిచేసిన వారు.
మంది మగవాళ్ళు వస్తే నలభై యాభై మందికి తగ్గకుండా ఒక్కొక్క రోజు వంద మందికి తగ్గకుండా ప్రతి
ఆహ్వానించాల్సిందిగా కోరుతా ఉన్నాం అందరినీ. అశోక్ గారు మూడో తీర్మానం.
కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని లేదు, దేశాన్ని లేదు, ఆంధ్రప్రదేశ్లో దుర్మార్గ దుర్భర పరిస్థితులు ఉన్నప్పుడు ఎవరు మాకు దిక్కు అనేటువంటి అలమటిస్తున్న పరిస్థితుల్లో నేనున్నాను, మీకోసం నా రాజకీయ సినీ జీవితాన్ని సైతం వదిలి మీకోసం వస్తున్నానని చెప్పి ముందుకు వచ్చినటువంటి ఎన్టీ రామారావు గారు. ఆ రోజు చాలా మందికి అసెంబ్లీ ఎక్కడ ఉంటుందో తెలియదు, చాలా మందికి చట్టసభలు ఏ కొద్ది కొన్ని వర్గాలకే పరిమితమైనటువంటి రాష్ట్ర అసెంబ్లీ, కొన్ని బాగా బడా భూస్వాములకు బడా నాయకులకు ఆలవాలమైనటువంటి రాష్ట్ర అసెంబ్లీ. ఎన్టీ రామారావు రాకతో ప్రతి పేదవాడు కూడా నాది, నా రాష్ట్రం, నేను కూడా దీన్ని దీనిలో ఒక భాగస్వామి అనేటువంటి ఆలోచన రేకెత్తించినటువంటి ఎన్టీ రామారావు గారు. చూడండి, ఒక్కొక్క సామాజిక వర్గం నుంచి, బీసీ నుంచి ఒక్కొక్క ఒక కులాన్ని కాకుండా అన్ని కులాల్లో బలహీన వర్గాల నాయకత్వాన్ని ముందుకు తీసుకొ తీసుకొచ్చినటువంటి ఎన్టీ రామారావు గారు. అలాగే ఎస్సీ ఎస్టీల్లో ఎస్టీలు అయితే ఎన్టీ రామారావు గారు వస్తున్నారంటే రోడ్ల వెంబడ బారులు తీరి వాళ్ళ పనులు సైతం మానుకుని పస్తుల నుండి కూడా ఎన్టీ వాడు వస్తున్నాడు, ఎన్టీ వాడిని చూడాలనేటువంటి ఆదుర్తతో, ఉత్సాహంతో, ఆనందంతో రోడ్ల వెంబడ బారులు తీరినటువంటి సందర్భం నైన్టీన్ ఎయిటీ టూలో మనం చూస్తుంటాం. ఎవరు ఊహించరు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టి సినీ యాక్టర్ ఏం సాధిస్తారని. రాష్ట్ర ప్రజలు ఏదైతే ఎన్టీ రామారావు సినిమాల్లో కృష్ణుడుగా లేదా రాముడుగా వివిధ అవతార పురుషులుగా చూశారో, ఏదైతే ఎన్టీ రామారావు గారు తన సినీ జీవితం ఆయన రాజకీయాలకు వస్తాననుకున్నాడో రాదో రానో తెలియదు, కానీ కానీ ఆయన చాలా అంశాలని సినిమాల్లో నటిస్తున్నప్పుడే సమాజానికి కావాల్సినటువంటి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని మాట్లాడినటువంటి సందర్భం కూడా ఎన్టీ రామారావు గారు పోషించారు. ఉదాహరణకు జానపద చిత్రాలు నటించినప్పుడు ఆయన మాండలిక వ్యవస్థను గురించి కూడా మాట్లాడారు.
తత్కారణంగానే ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత డీసెంట్రలైజేషన్ ఆఫ్ పవర్ని, అంతకుముందు తాలూకా ఆఫీసులు ఉండేవి, వాటి డీసెంట్రలైజేషన్ మండల స్థాయికి తీసుకొచ్చి ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడకుండా తమకు కావాల్సినటువంటి నిత్య అవసరాలకు సంబంధించిన సర్టిఫికేట్స్ కావచ్చు, క్యాస్ట్, ఇన్కమ్, ఇంకేమైనా రెసిడెన్సీ కావచ్చు, వాటన్నిటికి సంబంధించి అందుబాటులో ఉండే విధంగా మండల వ్యవస్థను తీసుకొచ్చి ప్రతి ఒక్కరూ ఆ ఆఫీస్కి పోయి తనకు కావాల్సిన పనులు చేసుకున్నటువంటి ఒక వ్యవస్థను క్రియేట్ చేసినటువంటి ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా రెండు రూపాయల కిలో బియ్యం పెట్టి భారతదేశంలో ప్ర-, ప్రథమంగా two rupees kilo two rupees అనేటువంటి నినాదాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి కూడా ఎన్టీ రామారావు గారు. ఈ రోజు చెప్తున్నట్టు ఎన్ఆర్ఈజీఎస్ రకరకాల పథకాలను కూడా ఆ రోజు ఎన్టీ రామారావు గ్రామీణ క్రాంతి పథకం అనే ప-, దాంతో గ్రామాల్లోకి ఆ నిర్మాణాలు, కాలేజీలు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, కాంపౌండ్ కావచ్చు, రోడ్లు కావచ్చు, రోడ్లు రోడ్స్ కావచ్చు, ఇవన్నీ వేయించినటువంటి ఘన చరిత్ర ఎన్టీ రామారావు గారు. బడుగు బలహీన వర్గాలకి ఆ అసెంబ్లీలో కానీ పార్టీలో సముచిత స్థానం ఇచ్చి బడుగు బలహీన వర్గాలకు రాజకీయ ప్రాధాన్యత కల్పించినటువంటి ఒక మహోన్నత వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆ రామారావు గారి వారసత్వాన్ని తీసుకొని ఏ రామ రామారావు గారు అయితే తెలుగుదేశం పార్టీని బడుగు బలహీన వర్గాలకు ఆరవారంగా, బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి పునాదిగా నిర్మాణం చేశాడు తెలుగుదేశం పార్టీని. ఆ రామారావు గారు అడుగుజాడల్లో నడుస్తూ ఈ రోజు కూడా మన విజనరీ లీడర్, రాష్ట్ర సంక్షేమ వృద్ధి కోసం నిర్విరామ పోరాటం చేస్తున్న అధికారం ఉన్నా లేకపోయినా రాష్ట్రాభివృద్ధి.
అక్కడికి వెళ్ళి మనం అందరం కూడా అటెండ్ అవుతాం. ఇది ప్రతి రెండు సంవత్సరాలకు ఒక ఆనవాయితీగా మనందరం కూడా కలుసుకోవటం, ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. దాని ఉద్దేశపూర్వకంగానే మన నియోజకవర్గంలో ఏవైతే ఉన్నాయో దానికి ఇబ్బందికరంగా ఉండేవి అందరూ కూడా తీర్మానాలు చేసుకోవటం, ఏదైతే అంశాలు ఉన్నాయో దాని తీర్మానాలు చేసి మనం రాష్ట్రానికి పంపించి దాని ద్వారా రేపు మహానాడులో అవి పెట్టుకొని ముందుకు పోయే విధంగా ఈరోజు మహానాడు కార్యక్రమాలు కూడా మనం చేసుకోవటం మనమంతా కూడా తెలిసిన విషయం. ఈరోజు నలభై మూడు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ పెట్టి భారతదేశంలోనే ఎక్కడా కూడా ఇంతమంది కుటుంబ సభ్యులు, ఇంతమంది పార్టీ కార్యకర్తలు ఉండేది ఏ పార్టీకి లేదని చెప్పేసి కూడా మీ అందరూ కూడా మేము తెలియజేస్తాము. ఈరోజు ఒక ఈ నలభై మూడు సంవత్సరాల్లో అనేక ఎదురుదిగులు చూసాం, కష్ట నష్టాలు చూసాం. అధికారం ఉండేటప్పుడేమో మనం కష్టపడటం, అన్ని పనులు చేయటం, అన్ని జాగ్రత్తలు చేసి సంపద కూడా చేసి పెట్టి వెళ్ళకి మళ్ళా పార్టీ మారటం, వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళా లోన్ బడ్జెట్ లేకపోతే అన్నీ తినేసి మళ్ళా దాన్ని చేసి పెట్టడం, ఇవన్నీ కూడా ఎన్నోసార్లు మన ఎదురు దిగులు కూడా మనం అందరం కూడా చూసాం. ఎన్టీ రామారావు గారు చేసిన కార్యక్రమాలు ఏమున్నాయో మీరంతా కూడా మన తెలుగుదేశం కుటుంబ సభ్యులే. ఇవన్నీ కూడా మీ అందరూ కూడా తెలిసిన విషయాలు. ఆయన పెట్టిన పథకాలు రెండు రూపాయల కిలో బియ్యం కానీ, మన పక్కా గృహాలు కానీ, ఈరోజు మహిళలకి సమాన హక్కు కానీ, ఇవన్నీ కూడా ఆయన ఆ రోజుల్లో ముందు చూపుతో పెట్టిన కార్యక్రమాలే ఈ రోజుకి కూడా ఈ రాష్ట్రంలో అమలు జరుగుతున్నాయంటే ఆయన ఏ విధంగా అమలు చేశారనేది కూడా మనం అందరం కూడా ఆలోచించుకోవాల్సిన విషయం. అలాంటి పార్టీలో మనం పనిచేయటం మనం గర్వంగా మనం చెప్పుకునే విధంగా ప్రతి కార్యకర్త కూడా ఉండే విధంగా ముందుకెళ్ళాలని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కూడా అనేక పథకాలు ఏదైతే ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఆయన కూడా పార్టీని ముందుకు తీసుకెళ్తా, నిరంతరం కష్టపడతా, పార్టీని ప్రజలకు ఏం చేస్తే బాగుంటుందనే ఒక ఉద్దేశంతో ఆయన కూడా అనేక కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు చేయడం చూశాం. ఆ తర్వాత మళ్ళా మన లోకేష్ గారు లోకేష్ గారు వచ్చిన తర్వాత కూడా ఆయన నాలుగు వేల కిలోమీటర్ల పాదయాత్ర ఒక యువగళం ఒక సృష్టించింది. దేశంలోనే యువగళం రా అన్ని రాష్ట్రాల్లో కూడా ఒక ప్రతిబంధనం సృష్టించింది. అలాంటి యువగళంలో మన లోకేష్ గారు చేసి అన్ని అన్ని వర్గాల్లో కష్ట నష్టాలు కూడా తెలుసుకొని ఈరోజు ఆయన కూడా ఒక మంత్రిగా ఈరోజు అనేక కార్యక్రమాలు కూడా ఆయన చూడటం కూడా మనం చూస్తున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనం చేసుకుంటా ముందుకు వెళ్తున్నాం. ఈ రోజు ఉండే సమస్యలు ఏమున్నాయి అనేది మనం కూడా మన నియోజకవర్గంలో మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముందుగా మీ అందరికైతే ముప్పై నాలుగు వేలు మెజార్టీ వచ్చిందంటే మీ అందరి కృషి, మీ అందరి పట్టుదల, ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఒక కసితోటి ఏమైనా సరే ఈసారి పార్టీ రావాలి అని అందరి కష్టంతో మనకు అంత మెజార్టీ జిల్లాలో రాంది, మన ఒంగోలులో ఎప్పుడు రాదు, ఇంకెప్పటికీ రాదు కూడా. అలాంటి మెజార్టీని తీసుకొచ్చిన ఘనత నాది కాదు మీదని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. మా మహిళలు ఉన్నారు, ఇందాక మన వాడు మన శ్రీనివాస్ చెప్పాడు, మన మొత్తం సింగ్ చెప్పాడు. అది యువగళం మనకి ఆ రోజు మహానాడు ఒంగోలులో పెడితే ఈ రోజు మొన్న వచ్చినప్పుడు లోకేష్ గారు అంటున్నారు, ఒంగోలు లాగా మహానాడు అనేది అంతకుముందు జరగదు, ఇక ముందు కూడా జరగదని చెప్పేసి ఆయన కూడా చెప్పే పరిస్థితిలో ఉన్నారు. దాని క్రెడిట్ మన మహిళలే. ఇంటింటికి వెళ్ళారు, పాపం కష్టపడ్డారు. ఇంటింటికి వెళ్ళి బొట్టు పెట్టి అందరూ మహానాడుకి రండి అని చెప్పి అందరూ కూడా మహారాజాలో ఈరోజు అంత వైభవంగా జరగడానికి వాళ్ళ మూల కారణం అని చెప్పేసి కూడా మా మహిళలు కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మన ఇంట్లో ఎంత శుభ్రంగా పెట్టుకుంటామో, ఎంత చేస్తామో టౌన్ కూడా ఆ విధంగా ఉండాలి. ఎవరు వచ్చినా కూడా టౌన్లోకి కొత్త రకమైన పరిస్థితులు రావాలి. ఈరోజు డివైడర్స్ కానీ, సర్కిల్స్ కానీ, అదేవిధంగా ప్లాంటేషన్ కానీ ఇలాంటివన్నీ కూడా మనం ఆధునీకరణ చేసుకొని ముందుకు తీసుకెళ్లే పనులు కూడా చేపడతా ఉన్నాం. అవి కూడా జరుగుతూ ఉన్నాయి. దాని విధంగా ఇంకా ఒక ఆరు నెలల లోపల మొత్తం కూడా నగరం కూడా పూర్తిగా అన్ని విధాలుగా కూడా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు కూడా చేపడుతున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈ రోజు Ongole మండలంలో కూడా మేజర్గా కరవాల నుంచి గుండాయిపాలెం రోడ్డు కూడా అది కూడా పెట్టాను. అది పూర్తిగా గుండాయిపాలెం రోడ్డు కూడా దాన్ని కూడా ఈ టర్మ్లో అది కూడా కంప్లీట్ చేస్తాం. వెడల్పు రోడ్డు అది కూడా కంప్లీట్ చేసి వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా దాన్ని చేసే కార్యక్రమం కూడా చేపడుతున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. దీంతో పాటు Ongole మండలం ఈ పది నెలల లోపలే అన్ని విలేజెస్లో తొంభై పర్సెంట్ వరకు సిమెంట్ రోడ్లు కంప్లీట్ చేశాం. ఇంకొక టెన్ పర్సెంట్ ఉంది ప్రతి ఊర్లో కూడా. ఆ టెన్ పర్సెంట్ కూడా కంప్లీట్ చేసి డ్రైనేజ్ డ్రైనేజీలు కూడా అవి కూడా కట్టేస్తే దాదాపు మనకు మండలంలో కూడా జీరో లెవెల్ అవుతుంది. దాన్ని కూడా అన్ని కూడా పెట్టున్నాం. దానికి వచ్చిన తర్వాత అవి కూడా కాలువలు కూడా కట్టిన తర్వాత Ongole మండలంలో కూడా మేజర్ సమస్యలు కూడా తగ్గుతాయని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కొత్తపట్నం మండలం కూడా మనకి బకెట్ కెనాల్ ఈత ముక్కల నుంచి పోయే బకెట్ కెనాల్ ఒక్కటే మనకి మిగిలింది, దాన్ని కూడా పెట్టున్నాం. అది అయిపోతే దాదాపు మండలంలో ఉండే బ్రిడ్జిలన్నీ కూడా పూర్తవుతాయి. దాంతోపాటు మండలానికి కానీ ఊరు ఊరికి లింక్ రోడ్స్ కానీ ఇవన్నీ కూడా పెట్టున్నాం. దాన్ని లింక్ రోడ్స్ కూడా ఇవన్నీ కూడా చేస్తాం. ఇవన్నీ కూడా కంప్లీట్ చేసే పరిస్థితిలో ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు పూర్తిగా కూడా ఏదైతే పనులు ఉన్నాయో దానితో పాటు మనం గెలిచిన మరుక్షణం కూడా ప్రతి ఇంటికి కూడా పంపించాము సచివాలయాన్ని. ఈరోజు నగరంలో కూడా ఈరోజు కమిటీలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీటింగ్ పెట్టేసి మీ డివిజన్లో ఏ ఇంట్లో ఏ సమస్య ఉంది అనేది కూడా మన డివిజన్ ప్రెసిడెంట్ కానీ గ్రామ పార్టీ అధ్యక్షుడికి కూడా ఇస్తాం. ఆ డివిజన్లో ఉండే ఎవరింట్లో ఏ సమస్యలు ఉన్నాయి, ఎవరింట్లో ఏం ప్రాబ్లం ఉంది, కొంతమంది పెన్షన్ లేకపోవచ్చు, కొంతమందికి సొంతలు లేకపోవచ్చు, కొంతమందికి ఏదో విధంగా మన డ్రింకింగ్ వాటర్ పైప్ లైన్ లేకపోవచ్చు, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మొత్తం కూడా రికార్డ్ చేసి పెట్టాం. దాన్ని కూడా మనకి ఇచ్చిన తర్వాత మనం కూడా వెళ్ళి వాళ్ళకందరూ కూడా న్యాయం చేసే విధంగా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా, ప్రజలకు ఆ సమస్య ఏదైతే ఉందో దాన్ని పూర్తి చేసే విధంగా మనం అందరం కూడా కలిసి పనిచేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఈరోజు హౌస్ వైజ్గా ఏమేమి చేస్తే రికార్డ్ అంతా కూడా నా దగ్గర పెట్టుకున్నాం. దాని తొందరలోనే దాన్ని కూడా డోర్ టు డోర్ మనం పంపించి దాని కార్యక్రమాలు కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా మనందరం కూడా కలిసి పనిచేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. ఏదైతే మనము చేయాలనుకుంటున్నామో ఒక బాధ్యత ప్రకారంగా ప్రజలు మన మీద నమ్మకం పెట్టుకొని ఏమైతే మనం గెలిపించారో మీ అందరి కృషితో వచ్చామో మనందరం కలిసి దాన్ని ఒమ్ము కాకుండా మనందరం కూడా కష్టపడే విధంగా మనం ముందుకు వెళ్దాం.